వదిన గారు, టిఫిన్ రెడీ అయిపోయిందండి.
రెడీ అయిపోయింది రా చూడు.
నా కోసం ఏమైనా చేశారా?
చేశాను దా. రాగి దోశ, క్యారెట్తో రాగి దోశ.
ఓ, చాలా బాగుందండి.
తర్వాత బంగాళదుంప బజ్జీ.
ఓ సూపర్, బంగాళదుంప బజ్జీలు. బాగుంది, బాగా సాఫ్ట్గానే.
దీంట్లో టమాటా సాస్ ముంచుకుని తింటే సూపర్.
తినాలి. ఓకే, నెక్స్ట్ ఇది నా కోసమేనా?
నెక్స్ట్ నీకోసం జారుడు ఉప్మా.
నా ఫేవరెట్.
పల్చని ఉప్మా.
చాలా బాగుందండి.
నీకు ఇష్టమని చేయమన్నావు కదా, చేశాను.
తర్వాత చేయమన్నాను. ఆహా, సూపర్.
అలా వేడి వేడిగానే తినేయాలి.
తింటాను తింటా. కాఫీ చట్నీ అయిపోయింది.
కొబ్బరి చట్నీ, టమాటా సాస్, తర్వాత స్ట్రాంగ్ కాఫీ.
బాగుందండి.